Hello everyone, welcome to the krishkee YouTube channel. ఈ వీడియో ముందు వీడియోకి కంటిన్యూషన్ వీడియో. సో ఇక్కడ మేము ఈ వ్యూ చూడటానికని వచ్చాం కదా ముందు వీడియోలో. సో ఇక్కడికి వచ్చాక మేము అప్పటిదాకా సైకిల్ తొక్కి అలసిపోయి ఉన్నాం కదా. సో ఇక్కడ మేము తెచ్చుకున్న ఫుడ్ తిన్నాము. సో ఫుడ్ తినేసి కొంతసేపు ఆ వ్యూ ఎంజాయ్ చేసి తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సో కష్టపడి సైకిల్ తొక్కుతూ వెళ్తున్నాం అన్నమాట. మేము ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ సైకిల్ తొక్కుంటాము మేము వెళ్ళాలనుకున్న డెస్టినేషన్కి వెళ్ళడానికి. సో అదంతా అయితే నేను పోస్ట్ చేయలేదు. సో మేము వచ్చేసాము. ఇదే ఎండ్ వ్యూ అన్నమాట. ఈ వ్యూ చూడటానికే మేము సైకిల్ ఆ విధంగా తొక్కి వచ్చామన్నమాట. సో ఇక్కడికి రాగానే ఇక్కడ ఇట్లా ఫ్లైట్ వెళ్తూ ఉంది. ఇదంతా మనకి అంటే మన కష్టానికి ఫలితం అన్నమాట ఈ వ్యూ చూడడం. ఇది చూడడం కోసమే మనం ఆ బోట్ ఎక్కి ఆ సైకిల్స్ రెంట్కి తీసుకొని తొక్కుకొని వచ్చాము. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది యాక్చువల్లీ. అది లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తేనే నిజంగా ఆ ఫీల్ అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడికి ఎక్కువ సింగపూరియన్స్ అంటే ఫ్యామిలీస్ వస్తారు వీకెండ్స్లో కిడ్స్ని తీసుకొని. కిడ్స్ కూడా అసలు భలే తొక్కుతారు సైకిల్స్. యాక్చువల్లీ ఈరోజు మాకంత ఎక్కువ మంది కనిపించలేదు, ఎందుకంటే మేము వీక్ డేస్లో వచ్చాం కదా. సో అందుకే అంటే క్రౌడ్ ఎక్కువ ఉండకుండా ఉంటుందని వచ్చాము. సో మాకు ఎక్కడో అక్కడక్కడ కనిపించారు అంతే జనాలు. అందుకే కొంచెం ఎక్కువ భయం కూడా వేసింది. కొంచెం అప్పుడు అర్థమైంది జనాలు ఉన్నప్పుడే రావాలి అనని. సో మేము ఇదంతా అంటే ఇంకా అక్కడ మనం ఒక చోట సైకిల్స్ పార్క్ చేసుకొని మనం ఈ ఎండింగ్కి వచ్చి ఈ వ్యూ చూడొచ్చు. అలాగే లోపల కొంచెం నడుచుకుంటూ వెళ్తే మాకు ఇక్కడ ఒక పెద్ద బ్రిడ్జ్ కనిపించింది. సో అంటే బ్రిడ్జ్ కాదు, అది ఒక టవర్లా ఉంది. అంటే మనం స్టెప్స్ స్టెప్స్ ఉన్నాయి కింద నుంచి, ఆ స్టెప్సే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ కనుక ఉంటాయి చూసారా, అన్ని స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళి సో ఈ వ్యూ అంతా చూసాము. మళ్ళీ కిందకి దిగి మళ్ళీ మా సైకిల్స్ పార్క్ చేసిన దగ్గరికి వెళ్ళాలి కదా. సో మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. సో మేము వచ్చేసాము, సైకిల్స్ తీసుకొని వచ్చేసాము. సో ఆ రిటర్న్ జర్నీ అంతా నేను రికార్డ్ చేయలేదు, సేమ్ అదే ఉంటుంది కదా వెళ్ళేటప్పుడు ఉండే జర్నీయే. సో వచ్చేసాం. అవేవో కాయలు వింతగా కనిపించాయి అందుకే సో అది నేను ఆ వీడియో తీసాను. సో ఇదంతా ఈ స్టార్టింగ్లో వ్యూ చూసారా, సిక్స్ కల్లా క్లోజ్ చేస్తాం చేసేస్తారని చెప్పాను కదా. సో సైకిల్ షాప్స్ అన్నీ మూసేశారు, మేము వెళ్ళిపోతున్నాము. బోట్స్ కూడా యాక్చువల్లీ వెళ్ళిపోతాయి. మా మాదే యాక్చువల్లీ లాస్ట్ బోట్.
సో మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇంకా అదంతా చుట్టూ ఒక చిన్న వీడియో తీశాను. మాదే లాస్ట్ బోటు. సో ఆ బోట్ కూడా మేము మిస్ అయితే మేము ఆ ఐలాండ్లోనే ఉండాలి. ఈవినింగ్ వ్యూ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో అంత బ్లూ బ్లూగా చాలా బాగుంది కదా. సో మేము తిరిగి వెళ్ళిపోతున్నాం, ఇంకా బోట్ ఎక్కడ ఎక్కడానికి వెళ్తున్నాము. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ యాక్చువల్లీ చెప్పాలంటే ఫుల్ డే ఎక్సర్సైజ్ డే అనొచ్చు. సో మనకి మంచి బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది, అలాగే మన మైండ్ కూడా రిలా రిలాక్స్ అవుతుంది అనమాట. అంటే ఈ వాటర్ అలాగే మొత్తం గ్రీనరీ కదా, అలాగే కొంచెం థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. ఎందుకంటే అదంతా ఒక అడవిలా ఉంటుంది కదా, సో మనం చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఈ చేపలు ఏంటో చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మేము ఇక్కడ బోట్ ఎక్కేసాము, ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము. పులావ్ బిన్ ఐలాండ్కి బాయ్ బాయ్ చెప్పేసాము. సో వెళ్తున్నాము. వ్యూ అయితే ఈవినింగ్ అదిరిపోయింది. మార్నింగ్ వెళ్ళేటప్పుడు అంతేం అనిపించలేదు యాక్చువల్లీ, బట్ ఈవినింగ్ మాత్రం సూపర్గా ఉంది అసలు వ్యూ. ఆ పైన స్కై కానీ బా, ఆ వాటర్, ఆ చెట్లు. నాకైతే యాక్చువల్లీ ఈవినింగ్ జర్నీ చాలాసేపు ఉంటే బాగుండు అనిపించింది. బట్ అది ఒక only half an hour journey, half an hour కూడా ఉండదు, ఒక ట్వంటీ మినిట్స్ అంతే. సో ఈవినింగ్ ఇంకా ఫాస్ట్గా వెళ్తారు వీళ్ళు. సో చాలా ఫాస్ట్గా వెళ్ళాడు. నాకైతే మార్నింగ్ వెళ్ళేటప్పుడు అంత జర్నీ కూడా అనిపించలేదు. ఈవినింగ్ వచ్చేటప్పుడు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదొక మంచి ఎక్స్పీరియన్స్ యాక్చువల్లీ లైఫ్లో. సో మీరు ఎప్పుడైనా సింగపూర్ వస్తే ఖచ్చితంగా ఈ పులావ్ బిన్ ఐలాండ్కి వెళ్ళండి. సో ఇక్కడ ఫ్లైట్స్ వెళ్తున్నాయి, పైన మనకి అన్ని షిప్పులు అంటే చిన్న చిన్న షిప్పులు కనిపిస్తున్నాయి. సో నాకైతే వాటర్ కలర్ భలే నచ్చేసింది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సో ఇది మా పులావ్ బిన్ ఐలాండ్ జర్నీ. సో మేము ఐలాండ్కి వెళ్ళే దాని దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చే వరకు నేను వీడియో చేస్తే ఇది యాక్చువల్లీ ఒక వన్ అవర్ వచ్చేలా ఉంది వీడియో. అందుకే నేను ఇట్లా పార్ట్లు పార్ట్లుగా చిన్న చిన్న పార్ట్స్గా పెట్టాను, ఫైవ్ ఫైవ్ మినిట్స్. సో మీరు ఇక్కడ చూసి ఎంజాయ్ చేసేయండి. సో వచ్చేసాం సింగపూర్, ఇదే చాంగి బీచ్. సో మేము మా దిగే స్పాట్కి వచ్చేసాము. సో ఇక్కడ బోట్ అయితే దిగేసి వెళ్తున్నాం. మేము వచ్చిన బోట్కి బాయ్ బాయ్ చెప్పేసాను నేను. ఈ పులావ్ బిన్ ఐలాండ్ వీడియోస్ ఎలా అనిపించాయో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. So please do subscribe krishkee YouTube channel.